శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ప్రకృత్యా రక్తాయ తవ సుదతిదంచదరుచే ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలనరాగాదరుణిమం తులామాధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ఇక్కడ గురువుగారు మన చేత అమ్మవారి యొక్క చక్కటి పలువరస, ఆ తర్వాత అధరములను పెదవులను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. హే సుదతి అంటే చక్కటి మంచి దంతపంక్తి కలిగిన తల్లి. ప్రకృత్యా ఆరక్తాయ స్వభావసిద్ధంగా మిక్కిలి ఎరుపైన పెదవులు కలిగిన తల్లి అని. అవా నీ యొక్క దంతచ్చదరుచే అంటున్నారు. క్రింది పెదవి యొక్క కాంతి సౌభాగ్యం, నీ యొక్క కింది పెదవి యొక్క కాంతి సౌభాగ్యం, సాదృశ్యం అంటే పోలిక, సరైన పోలిక. ప్రవక్షే అంటే చక్కగా చెప్పాలంటే విద్రుమలత, అమ్మవారి యొక్క పెదవులను ఇంతకుముందు మనం వశిన్యాది వాగ్దేవతలు పోల్చి చెప్పగా విన్నాం. వాళ్ళు ఏమన్నారు అంటే నవవిద్రుమ బింబ అన్నారు. అక్కడ నవవిద్రుమం అప్పుడే ఉదయించిన విద్రుమం అంటే పగడంతో పోల్చి చెప్పారు. మరొక పోలిక బింబం అన్నారు, దొండపండు. అయితే స్వామివారు ఆ రెండిటి పోలిక ఇక్కడ కుదరదు అని ఒక కొత్త పోలిక అయితే సరిపోతుంది అని వివరిస్తున్నారు. అదేంటి అంటే విద్రుమలతకు కాచిందై ఉండాలి అంటున్నారు. విద్రుమలత అంటే ఒక పగడాన్ని తీసుకుని మనం భూమిలో నాటితే దానికి ఒక తీగ వస్తే దానికి ఫలాలు కాస్తే ఆ ఫలాలతో అమ్మవారి యొక్క ఈ అదరములను పోల్చి చెప్పవచ్చు. ప్రవక్షే సాదృశ్యం అంటున్నారు. అప్పుడు చెప్పొచ్చు, లేకపోతే చెప్పడానికి వీల్లేదు. ఒకవేళ చెప్తే కూడా అవి సిగ్గుపడతాయి అంటున్నారు. కథమివన లజ్జేత కలయా అంటున్నారు. అవి సిగ్గుపడకుండా ఎలాగ ఉంటాయి వాటితో పోల్చి చెప్తే అంటున్నారు. ఎందుకని అంటే దొండపండు పండుగా మారిన మర్రోజు మర్రోజుకంతా కూడా దాని యొక్క రంగు క్షీణిస్తుంది, పండు కూడా క్షీణదశకు చేరుకుంటూ ఉంటుంది. విద్రుమం పగడం కూడా అంతే, కొత్తగా ఉన్నప్పుడు మెరుపులతో ఉంటుంది, ఆ తర్వాత దాని యొక్క మెరుపు తగ్గుతూ వస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క అధరములు అలా కాదు, నిత్య నూతనములు, నిత్య నూతనములు. ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క పెదవుల కాంతి అలా ప్రవాహం వలె ఉంటుంది. ప్రవాహం వలె ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే నిత్యనూతనంగా ఉంటుంది. ఆ కాంతి ఎప్పుడూ కెంపు వన్నెతో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకని సాదృ సాదృశ్యం చెప్పాలి అంటే విద్రుమలత అంటే పగడపు తీగ ఫలం కావాలి, దానికి ఫలం పుట్టి ఆ ఫలం పక్వమైన ఫలమైతే దాంతో పోల్చొచ్చు అంటున్నారు. జనయతు అంటే ఫలం జన్మించాలి, దేనికి? విద్రుమలతకి. జనయతు అంటే జన్మించిన అట్టి ఫలం మాత్రమే సమానమవుతుంది అని ఇక్కడ తెలియజేస్తున్నారు. జనయతు ఫలం విద్రుమలత అంటే విద్రుమలతకు కాచిన ఫలం మాత్రమే సాదృశ్యం చెప్పడానికి, పోలిక చెప్పడానికి కుదురుతుంది అని తెలియజేస్తున్నారు. అంటే ఒక పగడపు తీగకు కాచిన ఫలం మాత్రమే అమ్మవారి యొక్క ఈ పెదవుల సాదృశ్యానికి సరిపోతుంది అంటున్నారు. అంటే ఇది జరిగే పనేనా? జరగదు. పగడాన్ని భూమిలో నాటితే దానికి మొలక రావడం ఇవన్నీ జరుగుతాయా? జరగవు. అలాగే అమ్మవారి యొక్క ఈ పెదవులకు కూడా సాదృశ్యం లేదు అని చెప్తున్నారు స్వామివారు. ఎందుచేత అంటే అమ్మవారు లోకాతీత లావణ్యవతి. ఈ లోకంలో ఉన్నవేవి కూడా అమ్మవారికి సరిపోవు. అది స్వామివారు ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. బింబం అంటే దొండపండు, తద్బింబం ప్రతిఫలన రాగాత్ అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, ఒకవేళ మనం బింబంతో పోల్చుకోవాలి అని అనుకుంటే ఆ బింబం మీద తద్బింబం ప్రతిఫలన రాగాత్ అంటున్నారు. అమ్మవారి యొక్క పెదవుల మీద ఉన్న ఆ కెంపు వన్నీ వాటి మీద పడితే అప్పుడు అవి ప్రకాశిస్తూ ఉంటాయట, అప్పుడు వాటిని పోల్చవచ్చు అంటున్నారు. అరుణిమ ఎరుపు ఆ రంగును పొంది అవి కాస్త అమ్మవారి పెదవులతో సమానంగా పోలిక చెప్పడానికి వీలవుతుంది, లేకపోతే కుదరదు అంటున్నారు. అలా ఒకవేళ మనం తులాం అంటే సాదృశ్యమును ఆధ్యారోఢుం అంటే వాటి మీద ఆరోపించి చెప్తే అప్పుడు అవేమవుతాయి అంటే కథమివన లజ్జేత కలయ అంటున్నారు. సిగ్గుపడకుండా ఎలా ఉంటాయి అవి అంటున్నారు. కథం ఇవ ఏ విధంగా, న లజ్జేత సిగ్గుపడకుండా ఉంటాయి అంటున్నారు. చక్కటి పరువరస కలిగిన తల్లి స్వభావ సిద్ధంగా ఎర్రటి ఎరుపుతో ప్రకాశించే, అరుణిమ వర్ణంతో ప్రకాశించే నీ పెదవుల కాంతికి సాదృశ్యం చెప్పాలి అంటే ఈ ప్రపంచంలో వేరేమీ కూడా లేదు. నీవు లోకాతీత లావణ్యవతివి. అందుచేత ఇలా ఆరోపించి చెప్పాలి అని అనుకుంటే చక్కగా అప్పుడు ఒక విద్రుమలతకి ఫలం కాచి ఉన్నట్టయితే ఆ ఫలంతో చెప్పవచ్చు. లేదా దొండపండునకు సామ్యం చెప్పాలి అనుకుంటే ఆ దొండపండు మీద అమ్మవారి యొక్క పెదవుల కాంతులు ప్రసరించినట్లయితే ఆ కాంతుల వల్ల అవి ప్రకాశిస్తూ ఉంటాయి కాబట్టి వాటితో సాదృశ్యం చెప్పడానికి వీలవుతుంది. లేకపోతే ఇలా మనం వాటితో ఆరోపించి చెప్పినప్పుడు, వాటికి పోలిక వాటి మీద ఆరోపించి చెప్పినప్పుడు ఆ దొండపండు కానీ విద్రుమం కానీ సిగ్గుపడకుండా ఎలా ఉంటాయి అంటూ స్వామివారి ఇక్కడ మన చేత అమ్మవారి యొక్క ఆ అరుణవర్ణపు కెంపు వర్ణపు పెదవులను, ఆ తర్వాత చక్కటి పలువరుసను ధ్యానం చేయిస్తూ ఉన్నారు.